ప్రార్థనలో ఏమున్నది అంటే శక్తి ఉన్నది. అందరు చెప్పండి, ప్రార్థనలో ఏమున్నది? శక్తి ఉన్నది. నువ్వు ఈరోజు బలహీనతతో వచ్చావా, రోగములతో వచ్చావా, సమస్యలతో వచ్చావా, సమాధానం లేక వచ్చావా, లేకపోతే భయంకరమైన చాతబడి మాంత్రిక తాంత్రిక శక్తుల ద్వారా నువ్వు బంధించబడి వచ్చావా, లేమితో వచ్చావా, కొరతతో కొదువతో, నువ్వు ఏ సమస్యతో వచ్చినా నువ్వు చేసే ప్రార్థన నీకు శక్తినిస్తుంది. హల్లెలూయా. మనము చేసే ప్రార్థన అసలు స్వస్థత కావాలంటే అది ఎక్కడో లేదండి, మన దగ్గరనే ఉంది. మన మోకాలు వంగితే దేవుని కార్యాలు అద్భుతంగా జరుగుతాయి. అందుకే సాతానుగానికి మనలో నచ్చనిది ఏంటో తెలుసా? మన మోకాళ్ళ మీదకి రావడం మనకి నచ్చదు. అర్థమవుతుందా? నువ్వు పాటలు పాడు, నిన్ను పెద్దగా పట్టించుకోడు. వాక్యం చెప్పు, నేను పెద్దగా పట్టించుకోడు. నువ్వు ఏం చేసినా కూడా నేను పెద్దగా సీరియస్గా నీ మీద మైండ్ పెట్టాడు. నువ్వు ఎప్పుడైతే మోకాళ్ళ మీదకి వస్తావో ఇక వాడు నీ మీద సీరియస్గా పెడతాడు మైండ్. ఎందుకంటే ప్రార్థనలో ఏమున్నది? శక్తి ఉన్నది. ప్రార్థనలో శక్తి ఉన్నది. దేవుడు సృష్టించిన వనమూలికలు, దేవుడు సృష్టించిన మెడిసిన్స్ తయారవుతున్న ఏయో మూలికలతోటే కదా. ఆయుర్వేదిక్ మెడిసిన్ కానీ, హోమియోపతి కానీ, అలోపతి కానీ, ఏవైనా కూడా ఇవన్నీ ఇక్కడ భూమి మీద ఉన్న దేవుడు సృష్టించిన వాటి నుంచేగా తయారవుతున్నాయి. మరి దేవుడు సృష్టించిన వాటి ద్వారానే మనకు నయం అవుతున్నప్పుడు దేవుని ద్వారా నయం కావా చెప్పండి? అవుతాయా కావా? అవుతాయి. కానీ మనం ఏం చేస్తాం? ఈ టాబ్లెట్ నమ్మినంత దేవుని నమ్మం. అది మన సమస్య. దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థనలో అంత శక్తి ఉందా?